Hi friends, welcome to my channel. నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు నేను పెట్టిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీరు చూడవచ్చు. మాఘ పురాణము ఏడవ అధ్యాయము. యమలోకమునకు పావులు చను మార్గము. ఎనిమిది ఆరు వేల యోజన విస్తీర్ణము గల యమపట్టణమును పాలించు ప్రేతానాథుండు పుణ్యము చేసిన వాణ్ణి సుందరాకాసులు గాని పాపకర్మములను అతి భయంకర స్వరూపముగాను కల్పించుచుండును. పాపులకు కష్టపడుతూనే ఉండును. దక్షిణముగా ఉన్న పాపులు అనుసరించేటి యమలోక మార్గము పదునుగల ముళ్ళ కంచెల తొడను, కొనలు చేరిన చిగురాకుల తొడను, గుండు సూదుల బోలు దర్భలు తొడను నిండి ఉండును. కొన్ని ప్రదేశాల్లో చీమల దూరు రంధ్రము కొండ కనుమలో నుండి యమకింకరులు లాగుకొని పోవచుండ శరీరమంతయు రక్తమయమగుట చే జీవులు గొంతు ఎత్తి రోదములు చేయుదురు. ఆ మార్గమున ఇసుక మట్టితో కలిసి వాయు సమేతముగా వీచునప్పుడు ముక్కులు, నోరు, చెవులు, కన్నులు ఆ దుమ్ములో ఊడిపోవుచుండును. అచ్చటి తుపానులతో పరుగెడు కత్తులకే దేహమంతయు గాయాలు అగుచుండును. ఆ గాయంపై పడు ఇప్పటిచే కలుగు బాధలు చెప్పగలిగినవి కాదు. అందుండు చలిగాలికి దేహమంతయు మంచుగడ్డ అటులా కొయ్యబారిపోవుచుండును. మార్గమును ఇన్ని బాధములు గడిచిపోయిన తర్వాత యమలోకము కూడా పాపం చేసిన వారికి అగాధము వంటి కొయ్యలతోను అగ్నికలముల కన్నా తీక్ష్ణము కల రాస సముదాయం తొడను, పొగచే దట్టముగా ఆవరించబడిన ప్రదేశముల తొడను, నదుల వరకు దిగబడు దుర్గంధ మిశ్రములగు బురదల తొడను, ఏనుగు ప్రయాణము కలిగిన ఈగల తొడను మరియు అనేకములైన బీభత్సముల తొడను నిండి కనిపించుచుండెను. జనలోకమున తల్లిదండ్రులకు గౌరవింపక హింసించిన వారిని ఆ లోకమున దిగంబరులను చేయుదురు. దాహాదాహమని విలపించినను గొంతుకు తడుపుకొనక నీరి నీరియ్యరు. బ్రాహ్మణులను, మునులను, పెద్దలను తన్ని తిరస్కరించిన వారిని అరికాలతో ఇనపపీటలు దించి గొలుసును బంధించి కాలుతున్న రాళ్లపై చీల్చుకుని పోవుదురు. మాట సాక్ష్యములిచ్చి ఇచ్చిన వారిని, పూజ్యులను నిందించిన వారిని, ఆశ్రమములకు వాగ్దానములు చేసి తప్పిన వారిని నాలుకలు చీలికలుగా కోసి ఉప్పు కారం అద్దుతారు. కష్టం చేయించుకుని ఇచ్చిదనని కూలిని ఇవ్వక నిరాకరించిన వారికి మెడల మీద తాడిపెట్టి బరువైన బండలాగిస్తారు. ఇంకనూ పలు విధములైన పాపాలు చేసిన వారిని ఆ యమకింకరులు వాడి ఈటలకు గ్రుచ్చి మంటలలో పేల్చుటయు మున్నగు బాధములు గురి చేయుదురు. అనంతరము వారిని విచారించి మరలా ఇంకనూ సురుచి సునీచముగా చూచి భరింపరాని నరకములను శాసించుతురు. అట్టి వారికి యమదర్శనమే భయము, చాలా భయంకరంగా ఉంటుంది. ఆ యముడు అధిరోహించిన దున్నపోతును చూచి కంపించుచుందురు. వాని చేతిగల ఆయుధాలు వారిని దండించుచున్నట్లే తోచుచుండును. యముడు పాపులను విచారించి దండములు విధించుచు కొలువులో మారి మాషామారి కాలరాత్రి అనబడు అది దేవతాకార కింకరుల ఖడ్గ గద చక్ర పాస శూలాది మానాయుధాలు ధరించి సంచరించుచుండును. పాపులు భూలోకమందు చేరిన దుష్కర్మలన్నీయు యముని ఎదుట రుజువులు కాగలవు. ఇచ్చట ఎంత రహస్యమగునది అయినా అచ్చట బహిరంగం కాక తప్పదు. ధర్మంగా సమవర్తి పాపులను దండన విధించును. కానీ ఈ పాపులు ధరించిన నయా ధరించిన యాతన శరీరాలు కింకరులు రంపములచే కోయినప్పుడు తెగిపోవు గాని బాధ కలుగును. అటులనే మంటలయందు కాల్చినప్పుడు మసి అయిపోవు గాని మంటల బాధ మిక్కుటంగా అగుచుండును. సలసల కాగిన చమురులో ముంచినను మాడిపోని అతని దేహం శ్రమనొందించుచుండును. ఈ ఆ శరీరాలు వాడిని విడిపోవు. ఇట్లు ఏడవ అధ్యాయం సమాప్తం.